హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో Restaurant style paneer pasanda curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా ఇదే ట్రై చేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ను తీసుకొని ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల కరెక్ట్ షేప్గా ఉంటాయి అండ్ ఈ ఎడ్జెస్ని మనం స్టఫింగ్కి యూజ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు మంచిగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇంకా పెద్దగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ పర్ఫెక్ట్గా ఉంటుందని కట్ చేస్తున్నాను. తర్వాత చూపిస్తున్న విధంగా ఇలా మూడు వైపులా కట్ చేయాలి, ఒకవైపు అలాగే ఉంచాలన్నమాట. స్టఫ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది ఇలా కట్ చేసుకుంటే. తర్వాత వీటిపైన ఇలా కొంచెం సాల్ట్ చల్లి పక్కన పెట్టేసుకోవాలి. సాల్ట్ చల్లడం వల్ల బయటకి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి అండ్ పన్నీర్కి ఉప్పు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి మసాలాలు వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు అండ్ స్టార్ అనాస్ అంటే అనాస పువ్వు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా ఒక 3 వరకు కట్ చేసుకొని వేసుకోవాలి, పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు కూడా ఒక గుప్పెడాన్ని వేసుకోవాలి. టమాటాలు అయితే ఒక 3 తీసుకున్నాను నేను. ఇవన్నీ కూడా మన గ్రేవీ ఎంత క్వాంటిటీ కావాలి అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. సో గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి క్వాంటిటీస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఇలా వేయించిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 to 10 minutes పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇది ఎంత మంచిగా కుక్ అయితే గ్రేవీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో మనం ఫస్ట్ హై ఫ్లేమ్లో రోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని వాటర్ వేసుకొని ఒక 5 to 10 minutes పాటు మంచిగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం పక్కన సైడ్కి కట్ చేసుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, వాటిని స్మాష్ చేసుకోవాలి. ఆ స్మాష్ చేసుకున్న దాంట్లోకి కొత్తిమీర తరుగు, జీడిపప్పు పలుకుల తరుగులు, బాదం పప్పు తరుగు వేసుకోవాలి. దీంట్లోకి కాస్త ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకోవాలి.
కొంచెం ధనియాల పొడి కూడా.
మీరు తీయదనం ఇష్టపడే వాళ్ళైతే కొంచెం చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొందరు రేజిన్స్ కూడా యాడ్ చేస్తారు, అవే ద్రాక్ష, ఎండు ద్రాక్ష అవి కూడా యాడ్ చేస్తారు. ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మిశ్రమాన్ని ఇలా చూపిస్తున్న విధంగా పన్నీర్లో పెట్టేసుకోవాలి.
చూసారు కదా, ఇలా స్టఫ్ చేసుకోవాలి. అన్ని ముక్కలకు ఇలాగే స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేస్తుండగా ఈ స్టఫింగ్ ఏమైనా మిగిలితే కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. ఈలోగా మన టమాటో మిశ్రమం కూడా చల్లారిపోయి ఉంటుంది. దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకునేటప్పుడు బిర్యానీ ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క తీసేసుకోవాలి. లవంగాలు, యాలకులు ఉంచినా పర్వాలేదు. సో వీటిని తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోవాలి. అలా అయితేనే సిల్కీగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. మీకు ఇంకా మంచిగా రెస్టారెంట్ స్టైల్లో ఉండాలంటే దీన్ని వడకట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గ్రేవీని అందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత టీ spoon పసుపు, 1.5 tea spoon Kashmiri red chilli powder, 1 tea spoon వరకు ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి.
Half
కొంచెం చక్కెర కూడా యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి టేస్ట్ అనేది అంతా బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అది కూడా మంచిగా మగ్గాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. అది మగ్గేలోపు మనం ఇంకొక ప్యాన్ పెట్టుకొని ముందుగా స్టఫ్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కుక్ చేసుకోవాలన్నమాట. బటర్ వేసుకొని మంచిగా పెట్టుకోవాలి ఇలా. సో ఇలా పెట్టిన తర్వాత 2 నిమిషాల పాటు కదపకూడదు. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. వెంటనే తీయాలని చూస్తే కిందికి అతుక్కుపోతాయి. సో ఒక 1 to 2 minutes పాటు అలా వదిలేయండి. తర్వాత వాటిని ఇంకొక వైపుకు తిప్పుకొని ఇంకో 1 to 2 minutes పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుంటే మన పన్నీర్ ముక్కలు రెడీ అయిపోతాయి. ఈ పన్నీర్ ముక్కలు చాలా చాలా యమ్మీగా ఉంటాయి. మన కర్రీలో వేసిన తర్వాత కర్రీతో పాటు వీటిని కొంచెం నంజుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీరే అంటారు ఎంత బాగుందో అని. సో చూసారు కదా, ఇలా రెండు వైపులా మంచిగా తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా మంచిగా కుక్ అయ్యాయో ఒకసారి తీసి చూసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కూడా ఈలోపు చూసుకోవాలి. మంచిగా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలితే మన గ్రేవీ రెడీ అయిపోయినట్టే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకొని కూడా పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే స్టవ్ ఆఫ్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే paneer pasanda curry రెడీ అయిపోతుంది. ఇందులో వేసిన పన్నీర్ ముక్కలు చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట ఇది.
అండ్ స్టఫింగ్ మిగిలితే కర్రీలో యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది గ్రేవీ ఉడుకుతుండగానే వేసేసుకోవాలి. సో ఇదన్నమాట రెసిపీ. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more video.